Welcome to Varahi real estate. నేను మీ మహేష్ని మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఒక కొత్త ప్రాపర్టీ కోసం వచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మక్తమాసన్పల్లి గ్రామంలో గజ్వెల్ మండల్లో గలదండి. ఈ ప్రాపర్టీకి త్రిబుల్ ఆర్ వచ్చేసి వన్ కిలోమీటర్ దూరంలో అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వచ్చేసి వంద మీటర్ల దూరంలో. ఇది ఒక సింగిల్ డాంబర్ రోడ్ బిట్ అండి. మనం ఒకసారి ప్రాపర్టీని చూద్దామండి. ఇదేనండి మన సైటు. సైట్ వచ్చేసి నూట యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి కలదండి, సింగిల్ రోడ్ బిట్కు. ఈ ఈ ల్యాండ్ ఎక్స్టెంట్ వచ్చేసి ఒక ఎకరా పది గుంటలు ఉంటుందండి. మొత్తం ల్యాండ్ మనకు మంచి రెక్టాంగిల్ షేప్లో మంచిగా ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ మంచి రోడ్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. ఇది రైతు దగ్గరనే ఉందండి. దీని ఈ సైటు వెనకాల భాగంలో ఒక పన్నెండు ఫీట్ల వెడల్పుతోటి కాలువ వెళ్తుందండి, కెనాల్. ఎప్పుడు పుష్కలంగా వాటర్ ఉంటాయి ఇందులో. అలాగే ఈ ఈ కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఫామ్ హౌస్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వెనకాలనే కెనాల్ వ్యూ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. పుష్కలంగా వాటర్ ఉంటాయి. మనకు కమర్షియల్గా ఇట్లా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఊరు పక్కనే కాబట్టి ఫ్లాటింగ్కి కూడా ఇది అనువైన ప్రదేశమే. ఈ ఈ ల్యాండ్లో ఇట్లా పెట్టుబడి పెట్టినట్లయితే మీ ప్రాఫిట్స్ ఒక వచ్చే రెండు మూడేళ్లలో ఐదు నుంచి పది పది రెట్లు పెరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే త్రిబుల్ ఆర్ పక్క నుంచే వెళ్తుంది కాబట్టి దీనికి ఇట్లా బాగా డిమాండ్ ఉంది కాబట్టి మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. మంచి ప్రాపర్టీ. పూర్తి వివరాల కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు అందుతాయి. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్లయితే please do like, subscribe, share. Thank you అండి.